ప్రశ్న, ఒక్క నిమిషం.
సార్ సార్ ఒక్కటే చిన్న ఇంట్రెస్టింగ్ అండి, మీరేమన్నా కామెంట్ చేస్తారా?
సార్ ఒకటి ఓకే సార్ మీరు
ఎన్నికలు అయిన తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తాడని కేటీఆర్ రోజు చెప్తున్నాడు. మీరు బీజేపీ రేవంత్ రెడ్డి రెండు తెలిసిన వాళ్ళు కదా.
ఇది నేను వచ్చింది ఇక్కడికి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ గురించి.
బీజేపీ కదా సార్, రాజ్యసభ సభ్యుడు.
ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ గురించి మనం రాజకీయాల్లో ఇది జరగదు, అది జరుగుతుంది, లేకుంటే లేదు అనే దానికి ఏమన్నా ఉందా?
ఓకే ఓకే,
ఏది కూడా నేను చెప్పేది మన మనము మనం మనం చూ
అందుకోసం రవి గారు అడుగుతున్నా, ఏం జరగబోతోంది, మీకేమైనా
అదే you're
మనం
ఫీలర్స్ ఉన్నాయా,
also close to,
కాదు కాదు ఎందుకంటే మీరు చాలా చాలా సీనియర్ నాయకులు, ఎంతో మందిని చూశారు.
మీకేమైనా ఫీలర్స్ ఉన్నాయా అని.
నాకుండే అనుభవం కూడా తక్కువ,
మీకు చాలా ఎక్కువ ఉందిలేండి.
రమేష్ గారు సార్ ఇప్పుడు
ఒక్క నిమిషం
నాకుండే
మీరు
గౌరీ గౌరీ గారు, ఒక్క నిమిషం, గౌరీశంకర్ గారు.
నాకుండే అనుభవం కూడా తక్కువ. నేను మొట్టమొదటిసారిగా
మీరు రేవంత్ కూడా క్లోజ్ కదా అని.
సార్ ఇక్కడ నేను పొలిటికల్ పార్టీస్ వేరు, ఎందుకంటే Revanth Reddy నేను ఒక పార్టీలో పనిచేశాం.
Yeah yeah
పనిచేసినప్పుడు మేమిద్దరం ఒక కారులో తిరిగాము, ఒక ఒక రూమ్లో పడుకున్నాం, ఒక భోజనం ఇద్దరం కలిసి భోజనం చేశాము. ఆయన ఇదే మల్కాజ్గిరి రెండు వందల రెండు వేల పద్నాలుగులో మల్కాజ్గిరి సీటు కావాలని చాలా ప్రయత్నం చేశాడు తెలుగుదేశంలో.
yeah yeah yeah.
ఆ రోజు ఆయన మల్కాజ్గిరి సీటు వచ్చిందంటే ఈరోజు ముఖ్యమంత్రి అయ్యిండేవాడు కాదు.